Akila ఓ Akila, Akila ఓ Akila.
ప్రియమైన Akila కి, ఈ లెటర్ నీకు చేరకముందే నా జీవితం ముగిసిపోతుంది. నువ్వు రాసినట్టు నేనే ఓ లెటర్ రాసి నీ మనసెంతో కష్టపెట్టాను. నీ జీవితంతో అనుకోని విధంగా ఆడుకున్నాను. అందుకే ఇప్పుడు క్షమించమంటున్నాను. నిండు మనసుతో నీకు నేనే ఉత్తరం రాస్తున్నాను. బామింటి నుంచి పారిపోయిన నేను అనుకోని విధంగా మదన్ని కలుసుకున్నాను. నేను రాసిన లెటర్తో మదన్ నీతో ఆడుకోవాలనుకుంటున్నాడని తెలుసుకున్నాను. వాడికి మంచిగా మర్యాదగా చెప్తే అర్థం కాదని, వాడు మనిషి కాడని తెలుసుకున్న నేను బాగా ఆలోచించి ఒక అభిప్రాయానికి వచ్చాను. వాడితోనే ఉండి వాడికి సాయం చేస్తున్నట్టు నటించాను. పాము లాంటి వాడు ఆ మదన్. వాడిలో దాగున్న విషం నీ జీవితాన్ని కోరలు చాచి కాటువేయకూడదన్న ఉద్దేశంతో వాడికి నీడలా ఉన్నాను. Akila, నీ జీవితం ఆరంభం కావాలంటే మదన్ జీవితం అంతం కావాలి. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను. వాడితో పాటే నా జీవితాన్ని ముగిస్తున్నాను. ఇక ప్రశాంతంగా ఉండు. ఇక నీకు ఏ దిగులు ఉండదు. నువ్వు సుఖ సంతోషాలతో జీవించాలని నేను నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నాను. తిరిగి రాలేని సుదూర తీరాలకు వెళ్ళిపోతున్నా. పరశురాం.
మా అమ్మ, నన్ను ఆశీర్వదించు.
నిండు నూరేళ్లు చల్లగా ఉండు తల్లి. ఆ దేవుడి దయవల్ల నువ్వు సుఖంగా ఉంటావు. ఏయ్, ఏమిటి ఇది? చిన్నపిల్లలా ఏడుస్తావు. పెళ్లి కూతురువి, ఏడవకూడదు. ఇలా చూడు, కళ్ళు తుడుచుకో, తుడుచుకో.
నాకు ఊహ తెలిసిన నాటి నుంచి ఏ రోజు నిన్ను చూడకుండా ఉండలేదు. కానీ ఇక మీద
నేను మాత్రం నిన్ను మర్చిపోగలనా? ఆడదిగా పుట్టిన తర్వాత ఎన్ని అనుబంధాలున్నా భర్తతో పాటు బతికే శాశ్వతమైంది తల్లి. అత్తవారింట్లో అలవాటయ్యాక మమ్మల్ని ఎలాగూ మర్చిపోతావు కదూ.
మీ అందరినీ నేను మర్చిపోలేను మా అమ్మ.
నేను ఇంకోలా అనడం లేదే. ఆడది పెళ్ళైన తర్వాత మెట్టినిల్లే తనదనుకోవాలి. అదే తనకు మంచిది, అత్తవారింటికి మంచిది.
అంతా నీ ఆశీర్వాదం మా అమ్మ.
నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. ఆడది పుట్టినింట్లో బాధ్యత లేకుండా ఉన్నా మెట్టినింట్లో బాధ్యతగా ఉండాలంటారు. నీకు నేనేమీ చెప్పక్కర్లేదు. నువ్వు చిన్ననాటి నుంచి బాధ్యతలు తెలిసి పెరిగిందానివి. నీకు ఎలాంటి కొరత రాదే. ఆ అఖిలాండేశ్వరి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది.
వెళ్ళొస్తాను మా అమ్మ.
కొంచెం ఉండు, ఇప్పుడే వస్తాను. చేయి చాపు. ఇదిగో నీ పెళ్లికి బహుమతిగా ఇది నీకిస్తున్నాను.
ఎందుకింత ఖరీదైంది?
అంత ఖరీదేం కాదు, ఒక 2 గ్రాములుంటుంది. కానీ ఉంగరానికో శక్తి ఉంది తెలుసా? నాకు పెళ్ళైన కొత్తల్లో మా ఆయన మొట్టమొదటిసారి కొనిచ్చారి ఉంగరం. ఇది వేసుకున్న తర్వాతే కాస్తో కూస్తో మాకు కలిసొచ్చింది. అది మాత్రమే కాదే, నాకేదైనా మనసుకు కష్టం కలిగితే ఈ ఉంగరాన్ని అలాగే చూస్తూ నేను కాసేపు ఉంటే చాలు, నా మనసులోని భారం అంతా తగ్గి నా మనసుకు శాంతిగా ఉండేది. దీని లత ఎన్నోసార్లు ఇవ్వమ్మా ఇవ్వమ్మా అని అడిగింది. అప్పుడు నాకివ్వాలనిపించలేదు. ఇప్పుడు నీకివ్వాలని నా మనసు కనిపించింది, అందుకే ఇచ్చాను. జాగ్రత్తగా ఉంచుకో. ఏ Akila, ఏమిటే ఏమిటే ఇది? పసి పిల్లలా ఏడుస్తూ పెళ్లి కూతురు ఏడవచ్చా? నవ్వు నవ్వు, నవ్వవా? నవ్వు. మా అమ్మ, నీ బుగ్గలు బూరెల్లా ఉంటాయంటూ నా బుగ్గ పట్టుకుని గిల్లుతావే. గిల్లు గిల్లు గిల్లుమంటుంటే. వెళ్ళిరమ్మా. బయలుదేరు.
శివ, నాన్నెక్కడా?
నాన్న ఎప్పుడో బయలుదేరారు.
హారతి తీసురామ్మా. కుడికాలు ముందు పెట్టి ఇద్దరూ లోపలికి రండి.
భూషణం. అమ్మా, దంపతులను ఆశీర్వదించండి.
ఆశీర్వదించమ్మా.
అలాగే పంచామృతం ఇవ్వండమ్మా.
నాన్న, ఇంతేనా? ఇంకా ఏమైనా ఉందా?
ఇంకేం లేదులే గౌరీ. భూషణం తీసుకువెళ్ళు. ఏమ్మా Akila, ఇంటి కోడలుగా వచ్చి ఒక్కరోజైనా కాలేదు, అప్పుడే ఇంటి బాధ్యతలు మీదేసుకుని పనులు చేయడం ప్రారంభించావు.
ఇంటి పనులు చేయడానికి ఇక్కడ ఎందరో పనివాళ్లున్నారు. నువ్వేమీ చేయనక్కర్లేదు. గౌరీశంకర్ను చూసుకుంటే చాలు.
ఆ నమ్మకంతోనే అత్తయ్య ఆయన చేత తాళి కట్టించుకున్నాను. వారికి మాత్రమే కాదు, ఈ ఇంట్లో అందరికీ నా చేతనైన సేవ చేస్తాను.
బాగానే మాట్లాడుతున్నావు, సేవంటూ పెద్ద మాటలంటున్నావే. గౌరీ రూమ్కి కాఫీ కావాలంటే తీసుకెళ్ళివు.
Akila, నువ్వు ఆగమ్మా. జానకి, అన్ని విషయాలు తెలిసి గౌరీ గురించి అఖిలకు చెప్పకుంటే ఎలా? తను ఇప్పుడు గౌరీ రూమ్కి వెళ్ళక్కర్లేదు. గౌరికి మానసికంగా నార్మల్ కానీ అంతవరకు తను దూరంగా ఉంటే మంచిది. అఖిలకు ఓ రూమ్ ఏర్పాటు చేయి.
ఎందుకో రూమ్ అసలు? తనకి భర్తతో ఉండాలనుంటుంది, ఇంకో రూంలో ఉంటుందో ఉండదో.
జానకి, తను మౌనిక రూమ్లో ఉంటుందిలే.
లేదు మావయ్య, నేను అత్తయ్యతోనే ఉంటాను.
అదేమీ కుదరదు.
అంకుల్, నేను ఆంటీ రూంలో ఉంటాను. Akila కావాలంటే నా రూంలో ఉంటుంది.
అవునండి, తను చెప్పింది కరెక్టే. మౌనిక చదువుకుంది, తోడుగా ఉంటే నాలుగు విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. Akila ను తోడుంచుకొని ఉప్పు ఊరగాయ గురించి మాట్లాడుకోమంటారా? మౌనిక, పద వెళదాం.
మామ్మ.
కాఫీయా? ఇవ్వివ్వు. Akila, నువ్వు కాఫీ కలిపితేనే అదిరిపోతుంది. నేను అదే కాఫీ పొడి అదే పాలతోనే కలుపుతాను. ఈ టేస్టే వచ్చి చావనంటోందే. ఏయ్, ఈ కాఫీని గౌరీశంకర్ ఓ కప్పు లాగించాడనుకో, కాలమంతా తను నీ కొంగు పట్టుకుని తిరుగుతాడు.
మామ్మ, నన్ను మరీ ఆట పట్టించొద్దని ఎన్నిసార్లు చెప్పాను? ఆట పట్టిస్తావా? నీకిదే వేళాకోళం అయిపోయింది.
అయ్యో వదలవే, నా బుగ్గలు నొప్పి.
పట్టిస్తావా? పట్టిస్తావా?
Akila వదులు.
చెప్పు.
అయ్యయ్యో వదలవే, వదులు, వదలమంటుంటే. అయ్యో నొప్పిగా ఉంది, వదులు, వదలవే. అయ్యో Akila వదులు, వదలవే Akila, Akila వదులు, వదలవే.
మామ ఏంటి మామ, ఏమైంది మామ? Akila Akila అని కలవరిస్తున్నావు?
నువ్వా ఇక్కడ? Akila కాఫీ నేను.
ఓహో, నీకు అక్క జ్ఞాపకం వచ్చిందా?
అయ్యో అవును శివ, నాకు అదే జ్ఞాపకం వస్తోంది. నేను దాన్ని మర్చిపోలేకపోతున్నాను. సరే, గోంగూర పులుసు చేశాను, ఇస్తాను, అమ్మకు తీసుకెళ్ళివ్వు.
అలాగే.
పద, తీసుకో.
శారదా, ఈశ్వర,
కాఫీ తీసుకోండి. ఏవండి, వర్ష దగ్గర నుంచి అఖిలకు లెటర్ వచ్చింది. అటువైపు వెళ్తే అఖిలకు తీసుకెళ్ళిస్తారా?
నన్ను వెళ్ళమంటావా?
ఏవండి?
నేను వెళ్ళటం బాగుండదు శారదా. తను ఇప్పుడే అక్కడ వాళ్ళందరితో కాస్త చనువుగా మెలుగుతుంది. ఈ స్థితిలో మనం అక్కడికి వెళుతూ ఉంటే తర్వాత అఖిలకి మన ఇల్లు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అంతేకాకుండా అన్నీ మనలాంటి మధ్యతరగతి కుటుంబంలో ఇచ్చి చేసినా పర్వాలేదు, అక్కడికి వెళ్ళొస్తున్నా తప్పు కాదు.
వాళ్ళు ఉన్నవాళ్ళు, మనం అనుకున్నప్పుడంతా వెళ్ళొస్తూ ఉండటం అంత మంచిది కాదు. వాళ్ళు ఇంకో విధంగా అనుకునే అవకాశం ఉంది.
మీరన్నది నిజమే. మన శివ అఖిల్ని చూడాలంటున్నాడు. వాడు వెళ్ళేటప్పుడు ఇచ్చి పంపుతాను.
ఆ పని చేయి.
అవును నాన్న, నేను అఖిలక్కను చూడడానికి వెళ్తున్నాను. అలాగే వర్షకు రాసిన లెటర్ కూడా ఇచ్చేసి వస్తాను.
అలాగే శివ, అఖిల్ని అమ్మా నాన్న అడిగారని చెప్పు.
సరే నాన్న.
అలాగే వెంకటేష్ బావ లతక్క ఊరికి బయలుదేరారు. వెళ్ళేటప్పుడు నిన్నడిగినట్టు చెప్పమన్నారని నువ్వు అఖిల్తో చెప్పు.
సరే అమ్మా, వస్తానన్నా.
అయ్యా, పనంతా అయిపోయింది. మరి నన్ను వెళ్ళమంటారా?
నువ్వు వెళ్తావు సరే, నేనేం తినక్కర్లేదా? టిఫిన్ ఎవరు తీసుకొస్తారు?
టిఫిన్ చిన్నమ్మగారు తీసుకొస్తా అన్నారు.
ఏంటి మాట్లాడుతున్నావు? నువ్వు తప్ప ఈ రూమ్లోకి ఎవరూ రాకూడదని చెప్పానా లేదా?
కాదా, చిన్నమ్మగారు తీసుకొస్తానన్నప్పుడు మరి నేను.
షడప్. చిన్నమ్మగారైతేనే పెద్దమ్మగారైతేనే ఈ రూమ్లోకి రాకూడదంటే రాకూడదు. నాకు భోజనం దగ్గర నుంచి అన్ని నువ్వే తీసుకురావాలి. ఓకే,
అలాగే అయ్యా.
వెళ్ళు.
Akila, నువ్వు మాతో పాటు తినమ్మా.
ఆకలేదు మావయ్య, తర్వాత చేస్తాను.
ఓ, కేసరి సూపర్ అమ్మా, బ్రహ్మాండంగా ఉంది.
ఇంకొంచెం పెట్టనా?
స్వీటు చాలమ్మా.
కొత్తగా వచ్చిన కోడలు చేసింది కదా, బాగానే ఉంటుంది.
Akila, నా కాఫీ ఇవ్వమ్మా.
తెస్తాను.
నిజంగానే Akila చేసిన కేసరి బాగుందాంటీ.
అవునా? మోనికా చెప్తే నమ్మాల్సిందే.
అవునాంటీ, అఖిలే ఇక పనులన్నీ చూసుకుంటుంది. ఎందుకు దండగ్గా పని వాళ్ళకి జీతాలివ్వడం? మీరు వాళ్ళనొద్దని అఖిల్నే అన్ని పనులు చూసుకోమనండి.
అత్తయ్య, వారికి ఇచ్చేసి వస్తాను.
నువ్వెందుకు?
అవునమ్మా, చిన్నయ్య గారి రూమ్కి నేను తప్ప ఇంకెవరు రాకూడదని చాలా ఖచ్చితంగా చెప్పారమ్మా. నా మాట కాదని మీరు వెళ్తే నన్ను తిడతారమ్మా. ఇవ్వండమ్మా, ఏమనుకోకండమ్మా.
భలే దానివే. Akila, నువ్వు టిఫిన్ చేసావమ్మా?
ఆకలేదు మావయ్య, తర్వాత తింటాను.
ఇంకా తర్వాత ఏమిటి, వెళ్ళి టిఫిన్ చేయమ్మా.
నేను చెయ్యకపోతే ఏ? మధ్యాహ్నం కూడా వారికి భోజనం పంపించాను. వారు భోంచేశారో లేదో తెలీదు.
దాని గురించి నువ్వెందుకమ్మా దిగులు పడతావు? వాణ్ణి చూసుకోవడానికో పని మనిషిని పెట్టాం కదా, వాడు చూసుకుంటాడు.
అక్కా.
శివా, రా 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 రా.
ఏం శివ, ఎలా ఉన్నావు?
బాగున్నాను మావయ్య.
ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు.
ఏం బాబూ, మీ అక్కను చూడ్డానికొచ్చావా?
ఏంటా అడగడం? అన్నేళ్ళు ఆదరించిన అక్కయ్యని ఏ తమ్ముడైనా మర్చిపోగలడా? Akila, శివని తీసుకెళ్ళి టిఫిన్ పెట్టమ్మా.
రా కూర్చో. ఉండ్రా, నేను వెళ్ళి కేసరి తీసుకొస్తాను.
ఏం వద్దక్క, వర్షక్క నీకు అమెరికా నుండి ఉత్తరం రాసింది, అది ఇచ్చేద్దామని వచ్చాను.
ఏది ఇవ్వు. శివ, ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది? అందరూ బావున్నారుగా?
బాగున్నారు.
మా అమ్మ బావుందా?
పాపం అక్క, నువ్వు ఇక్కడికి వచ్చాక మా అమ్మ ఎప్పుడు నిన్నే కలవరిస్తుంది. అసలు బయటికే రావడం లేదు. ఒకవేళ వచ్చినా నీ గురించి అడుగుతుందక్క.
ప్రియమైన Akila కి వర్ష రాయనది. నువ్వు రాసిన లెటర్ నాకు చేరింది. నిజం చెప్పాలంటే నీ మీద జాలి పడుతూ సానుభూతితో నీకు లెటర్ రాయాలి. నీ పరిస్థితికి నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు. నేను ప్రేమించిన గౌరీ శంకర్ ఇప్పుడు హ్యాండిక్యాప్ట్. త్యాగం చేస్తున్నాననుకుని నువ్వు గౌరీని పెళ్లి చేసుకున్నావు. ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించాలి. సంసార సుఖాన్ని నీకు అందించలేని గౌరీశంకర్ని పెళ్లి చేసుకుని నువ్వొక సెంటిమెంటల్ ఫూల్వని మరొకసారి నిరూపించుకున్నావు. ఇక నీ జీవితాంతం నువ్వు అనుభవించబోయే కష్టాల్ని తలుచుకుని నీ ఫ్రెండ్గా నేనెంతో బాధపడుతున్నాను Akila. నీకు ఇన్సిడెంట్ జ్ఞాపకం ఉందా? నేను పెంచుకున్న కుక్కకి కాలు విరిగిందని నేను తరిమేశాను. నువ్వు తీసుకెళ్లి దాన్ని పెంచుకున్నావు. అది నీ జీవితాన్నేం బాధించే విషయం కాదు. నేనొదిలేసిన నా గౌరీని నువ్వు పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని చీకటిమయం చేసుకున్నావు. ట్రీట్మెంట్ ఇస్తే నయమవుతుందని మీ మామగారు నీకు చెప్పినట్టు నువ్వు నాకు లెటర్లో రాశావు. అలా నీ చెవుల్లో కాలీఫ్లవర్ పెట్టారు. వాళ్ళ స్వార్థానికి నీ పేదరికంతో ఆడుకోవాలనుకున్నారు. నీ జీవితాన్ని బలి తీసుకుంటున్నారు. వాళ్ళ స్వార్థం ముందు నీ త్యాగం తలవంచక తప్పదు. ఒక్కసారి అద్దం ముందు నిల్చొని నిన్ను నువ్వొకసారి చూసుకో. అద్దంలో కనిపించే నీ అందం నేనుండగా ఎందుకు నువ్వీ పెళ్లి చేసుకున్నావని నిన్ను హేళనగా చూస్తుంది. నీ వేలుతో నీ కన్ను పొడుచుకున్నావని జాలి పడుతుంది.
I'm sorry Akila.